Janasena party M L A Battula Balaramakrishna garu phone లైన్లోకి అందుబాటులోకి వచ్చారు. బలరామకృష్ణ గారు,
అయ్యా బ్రహ్మనాయుడు గారు నమస్కారం.
మొత్తానికి ఈరోజు ఈరోజు మీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నారు. మొత్తానికి మీరు ఇరవై ఒకటి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచారు. అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వమని అన్నటువంటి వాళ్ళని పటాపంచలు చేస్తూ అసెంబ్లీలోకి అడుగు పెట్టారు. మీ అధినేత ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ మీద? మీరు రాజానగరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు.
ఖచ్చితంగా మా అధ్యక్షులు
యా కంటిన్యూ చేయండి బలరామకృష్ణ గారు.
ప్రజలకి అందరికీ ఆనందకరమైన విషయం. ముఖ్యంగా మా జన శ్రేణులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కళ నెరవేరింది. వీళ్ళందరి యొక్క ఎన్నో మాట్లాడిన మాటలన్నిటికీ అందరికీ కలిపి బుద్ధి చెప్పే రోజు ఇది. ముఖ్యంగా ఈ ఉప ముఖ్యమంత్రిలో మా యొక్క అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న బాధ్యతలు రూరల్ డెవలప్మెంట్, రూరల్ ప్రతి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని వారు ఈ శాఖ తీసుకోవడం జరిగింది. అదే విధంగా చూస్తే పంచాయతీరాజ్, ఇందులో చాలా ఆ గ్రామీణ అభివృద్ధి అనేది చాలా అవసరం. తాగునీరు లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, పంచాయతీ వ్యవస్థ అంతా కుంటుపడిపోయింది. అన్ని విధాలుగా పల్లెటూర్లు అస్తవ్యస్తంగా మారిపోయినాయి. దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూళ్ళు అనేది అలా పోయి పనికిరాని పల్లెటూళ్ళుగా మార్చేసినటువంటి జగన్ ప్రభుత్వం నుంచి కాపాడి వీటిలన్నిటిని కూడా ఈ యొక్క గ్రామాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి వారు కంకణం కట్టుకోవడం జరిగింది. ఫస్ట్ మొదటి నుంచి కూడా పల్లెటూర్లన్నీ కూడా బాగుపడాలి, గ్రామాలు బాగుపడాలి, గ్రామస్తులు బాగుపడాలి అనే దాంట్లో ఉన్నారు. అదే విధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా కూడా అటవీ శాఖ కూడా తీసుకోవడం జరిగింది. ఈ అటవీ శాఖ అంటే ఈ అడవులన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఇవన్నీ కూడా అడవులన్నీ కొట్టేసుకుని స్మగ్లర్లు అందరూ కూడా కొట్టేసుకుని తీసుకెళ్లిపోతున్నారు. దాని మీద ఫస్ట్ ప్రత్యేకమైన దృష్టి సారించి మళ్ళీ అడవులు పెంచితే ఈ యొక్క ప్రాంతం అంతా కూడా బాగుంటది, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బాగుంటది. దీనికి సస్యశ్యామలంగా ఉండాలంటే అడవులు అవసరం. మానవుడు మనుగడ కోసం, జీవరాశుల మనుగడ కోసం అడవులు అవసరం అని చెప్పేసి ఆ అటవీ శాఖ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహకారాలు అందించాలంటే ఈ శాఖలు అవసరం కాబట్టి ఇవి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడున్నటువంటి భయంకరమైన అప్పుల నుంచి బయటపడేయడమే కాకుండా ఈ యొక్క అతి శత్రువు శత్రుత్వంతో కూడినటువంటి నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తారు, తాగునీటి సమస్య నిర్మూలిస్తారు. ఇక్కడ అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఏ విధమైనటువంటి అభివృద్ధి లేకుండా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మార్పు చేయడానికి కొంచెం టైం తీసుకునైనా సరే ఖచ్చితంగా మంచి మార్పు తీసుకొస్తారు. మన పోలవరం ప్రాజెక్టు కూడా వారు చంద్రబాబు నాయుడు గారు విజిట్ చేసినప్పుడు కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు కనిపించినాయి.
అవును
అక్కడ గడిచినటువంటి అంటే ఐదేళ్లలో కూడా ఎలాంటి అభివృద్ధి కూడా లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మంచి అభివృద్ధి చేస్తారనే దాంట్లో ఇంకా ఏ విధమైన సందేహం లేదు. కాకపోతే వాళ్ళు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంది, ఎక్కువ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది, ఎక్కువ ప్రణాళికలు సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే ఈ ఆచమీగోచరంగా ఉంది అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే. ఇప్పుడు మాకు రాజనగర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క అన్ని డిపార్ట్మెంట్లు నేను రివ్యూలు కానీ చూసినట్లయితే దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ పెట్టేశారు. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ లెక్కల్లో చూపించలేదు ఈ గవర్నమెంట్.
సో ఇప్పుడు ఇప్పుడు ఆ బిల్లులన్నీ కూడా శాంక్షన్ చేయాల్సిన బాధ్యత మీ మీద పడింది కదా ఎమ్మెల్యే గారు ఇప్పుడు.
ఇలాంటి ఖచ్చితంగా ఉంటది. అలాంటి రాష్ట్రంలో నాకు తెలిసి లెక్కల్లో లేని ఇప్పుడు బిల్లులు స్టార్ట్ చేస్తే పెండింగ్ బిల్లులు అన్ని కలిసి కనీసం తక్కువలో తక్కువ అయితే లక్ష నుంచి లక్ష ఇరవై వేల కోట్లు ఉండే అవకాశం ఉంది బ్రహ్మనాయుడు గారు.
ఓకే,
ఇవన్నిటిని కూడా అధిగమించి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తి స్థాయిలో దీని మీద కసరత్తులు చేసి ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీద గట్టిగా పెడతారు.
right
కానీ సందేహం లేదు, దేశంలో నెంబర్ వన్ స్థానంలో రా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఉంచుతారనేది నేను ధీమా తెలియజేస్తున్నాను.
right రైట్.